పెట్టడం వల్ల డైవోర్స్ ఇచ్చేసి మీరు అమ్మవారింటికి వెళ్ళిపోయారు.
ఓకే.
తర్వాత పాపకు పెళ్లి చేశారు. ఆ తర్వాత ఆమె రెస్ట్రిక్షన్స్ పెట్టడం వల్ల ఇంట్లో నుండి బయటకు వచ్చేసారు.
బయటకొచ్చేసాను. సంపత్ గారు తీసుకొచ్చారు.
బయటకు వచ్చిన తర్వాత ఏం చేశారు?
ఏం చేశాను, సంపత్ గారు ఇక్కడికి ఈ ఫీల్డ్‌లోకి తీసుకొచ్చారు. లక్ష్మమ్మని ఈటీవీ డైరెక్టర్ సంపత్ గారి పాప, నేను తోటికోడళ్ళు.
సంపత్ గారు ఈటీవీ.
ఈటీవీ డైరెక్టర్ గారు సంపత్ గారి పేరు. చచ్చిపోయారు. 2, 3 నెలలు అవుతుంది చచ్చిపోయి.
ఓకే. ఓకే.
ఆయన నన్ను తీసుకొచ్చారు. లక్ష్మమ్మ నువ్వు బెంగగా వద్దు, నీ ఫేస్ బెంగగా ఉంటుంది, నేను సీరియళ్ళు సినిమాలు నీకు ట్రైనింగ్ నేర్పుతానని 30,000 ఆయనకి ఇచ్చాను. డాన్స్కి 30,000 ఇచ్చాను. అలా నేను ₹1,00,000 ఖర్చు పెట్టి నేను వచ్చాను ఈ ఫీల్డ్లోకి.
₹1,00,000 దేనికి ఖర్చు పెట్టుకున్నారు?
30,000 ఈయన నేర్పారు 2 నెలలు.
ఆ!
60 అయిపోయింది ఇక్కడికి. మళ్ళీ డాన్స్కి 30,000 అల్వాల్లో నేర్చుకున్నాను. ఇక్కడ హైదరాబాదు బిర్యానీ ఉన్నదా దాని పక్కన నేర్చుకున్నాను.
ఓకే. ఓకే. సో, అలా మీరు వచ్చారు.
పైకి వచ్చేసి నెంబరు 724 నా కార్డు నెంబరు.
మరి ఓకే.
కార్డు తీసుకున్నారు.
తర్వాత ఏదైనా సీరియల్స్‌లో గాని అలా చేసారా?
అబ్బో ఎన్నో చేశాను, కానీ ఆర్టిస్ట్గా తక్కువ.
హ్మ్.
ఏంటంటే ఆఫీస్కి వెళ్ళమన్నారు. ఆఫీస్కి వెళ్తే బయటకు వచ్చేసాక వాళ్ళు ఏమనేవారంటే లోపలికి రమ్మని లక్ష్మి గారు నాకు ఏమి ఇవ్వాలో తెలుసా అనేవారు. ఏంటండి అని అడిగాను. మీకు అందరికీ తెలిసిందే కదా, ఏమండి నాకు వద్దండి అన్న, నాకు వద్దండి
నాకు తెలీదు. ఆ!
కాస్టింగ్ కౌచా?
అన్న అన్నాను. అంతే. నేను అప్పటి నుంచి నేను ఆఫీస్కి వెళ్ళటం మానేశాను.
ఏం అడిగారు?
ఏమడిగారంటే చెప్పాను కదమ్మా, అందరూ వెళ్ళిపోయాక నన్ను లోపలికి ఎగేస్తారంటే ఏమని అర్థం, నేను చెప్పనా పోనీ పచ్చిగా చెప్పానా, నా దగ్గరికి రావాలి నైటు అన్నారు.
ఓకే.
నాకు వద్దండి అన్న.
అప్పుడు మీ ఏజ్ ఎంత?
43 ఇదంతా ఉంటుంది. 13 ఇయర్స్.
మిమ్మల్ని అడిగిన ఆయన ఏజ్ ఎంత?
ఆ లేజులు నేను ఏం చెప్తానమ్మా, ఒక్కో డైరెక్టర్ బొజ్జ 9వ నెల ఉంటుంది అని ఉంటాడు, ఒక్కొక్కడేమో ఇలా ఉంటాడు, పొట్టిగా ఉంటాడు.
నార్మల్‌గా ఇప్పుడు బొజ్జు 9వ నెల. మీ అందాజ ప్రకారం మిమ్మల్ని అడిగిన ఆయన ఏజ్ మీకంటే చిన్నగా ఉండొచ్చా? పెద్దగా ఉండొచ్చా?
అయ్యో చిన్నగా లేదు, పెద్దగానే ఉంది. వాళ్ళని చూస్తే నాకు వాంతి అయిపోతుంది. ఒకవేళ శోభన్ బాబు లాగన్నా మహేష్ బాబు లాగన్నా అలా ఇలా ఉంటే ఒకవేళ వెళ్తునేమో, అప్పుడు మనసు మారింటుందేమో. కానీ ఇంత మట్టికైతే నాకు ఎవరో దొరకలేదు. దొరికితే కనుక వెళ్తాను, వాళ్ళు పిలిస్తే అది
అడవి కాచిన వెన్నెల అయిపోయింది జీవితం.
ఓకే. ఓకే. ఆహా! అదే. అదే. అంటే ఆవిడ వర్షన్ నేను వింటున్నా.
అవును.
అంటే చాలా ఇంటర్వ్యూస్‌లో ఇప్పుడు ఆవిడని ఏదో కించపరచడమో లేకపోతే అట్లా ఇట్లా అన్నట్టుగా అంటున్నారు కాబట్టి ఆవిడ వర్షన్ ఏంది అనేది ఫస్ట్ మనం వింటే తర్వాత ఏంటి మనం అసలు ఏం రియలైజ్ అయ్యాం అనేది తెలుస్తుంది కదా.
లేదు లేదు లేదా నేనే చెప్పేస్తాను కదా,
అందుకే ఆవిడకి టైం ఇస్తున్నా నేను.
ఆవిడ వర్షన్ ఏంటంటే ఎప్పుడు 24/7 badel rani వర్షన్ ఏంటంటే ఆమె కోరికలు ఏవీ తీరలేదంట.
డ్రెస్సులతో ఉండాలి
16 years ఉన్నప్పుడే కోవాలని ఉండేదంట, సారీ స్విమ్మింగ్ పూల్ డ్రెస్సులు, ఆ కోరిక తీరలేదంట. మళ్ళీ శోభన్ బాబు లాంటి హస్బెండ్తో సంసారం చేయాలని కోరుకుండేదంట, అది తీరలేదంట. సో ఆమె కోరికలు ఏవీ తీరలేదంట. చచ్చిపోతే దెయ్యమైపోతుందేమో.
తీరలే. కానీ ఇప్పుడైతే నాకు అలాంటి కోరికలు ఏమీ లేవు. ఒక మనిషి నాకు తోడు ఉండాలి, నాకు షుగర్ 400 వచ్చింది, కిడ్నీ తేడా వచ్చింది, నాకేమన్నా బాగోకపోతే తను తీసుకెళ్ళాలి, తనకేమన్నా బాగోకపోతే నేను తీసుకెళ్ళాలని 2 ఇయర్స్ నుంచి పోరాడుతున్నాను. నాకు పెళ్లి కొడుకు కావాలంటే అందరూ నన్ను చూసి అడిగిపోతున్నారు. ఎందుకు అని అడగండి, తేడా వస్తే లక్ష్మణ్ కొట్టేస్తుంది అన్నది ఎక్కువ అయిపోయింది.
ఎందుకు ఏ ఏజ్ వాళ్ళు కావాలి నీకు?
నాకు 50 దాటాలి, 50 ఉండాలి. 50 కాడి నుంచి పైన ఉన్న పర్లేదు, కొంచెం ఒక 2 అడుగులు కింద దిగినా పర్వాలేదు. అంతేగాని నేను కుర్రోళ్ళు అయితే కోరుకున్నామా, తప్పది.
సూపర్.
ఓకే ఓకే. సో అలా టీవీ సీరియల్స్ లోకి వచ్చారు. ఎందుకంటే కట్టుబడింది కాబట్టి అక్కడ నుండి తీసుకుంటున్నాను.
ఓకే.
సో ఆ తర్వాత రాకేష్ మాస్టర్ గారు, సత్య గారు వీళ్ళంతా మీకు ఎలా పరిచయం అయ్యారు?
రాకేష్ మాస్టర్ దగ్గరికి వెళ్ళాను నేను. 15,000 నెలకి ఒక ఇల్లు రాస్తాను అంటే షూటింగ్లు ఎండలో కొండలో తిరగటం ఎందుకు, ఒక గూట్లో ఉంటే ఆయనకు వండి పెడతాను, తండ్రులు అంటే అయినా నాకే పుణ్యం ఉంటుంది, ఆయనకి పర్లేదు.
తండ్రి లాంటి ఆయననా?
మరి నో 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 నో, భార్య కాదు, మళ్ళీ పడిపోయింది అప్ప నింద.
అదేంటి ఆయన భార్య అని అంటున్నారుగా అందరూ. ఇప్పుడు అంటే నార్మల్ గా యూట్యూబ్ లో కూడా రాకేష్ మాస్టర్ వైఫ్ అని కొడితే మీరే
ఇప్పుడు
అవును,
వస్తున్నారు.
రాకేష్ మాస్టర్ మూడో అంటే నాకు వచ్చేస్తుంది. ఎంతమంది నేను వద్దంటాను?
మరి ఈమె చాలా ఇంటర్వ్యూలో చెప్పింది నాకు తాళి కట్టాడని.
అవును,
ఆయన
అది
తండ్రి అని అంటారు, మళ్ళీ
కూడా
లేదు లేదు అమ్మ తప్పు.
వైఫ్ అంటారు, ఇదేంటండి?
రాకేష్ మాస్టర్ కూడా సహజీవనం చేస్తున్నాం అన్నాడు.
అవును అవును, తాళి కట్టాడు, మూడు ముళ్ళు
ఈమె కూడా నాకు రాకేష్ మాస్టర్ తాళి కట్టాడు, 3 3 వేసాడని చెప్పింది.
నేను చెప్పేదేనండి, మీరు
వేసాడు అని చెప్పారు.
ఇప్పుడు మరి ఏమైందో, మరి ఇప్పుడు వెర్షన్ మార్చేసింది ఇంకా.
మాట్లాడేస్తే ఎలాగా? మీరు మార్చడం కాదు, ఉన్న మాట నేను చెప్తాను వినండి పూర్తిగా.
ఆయన చనిపోయాడు కాబట్ట. చెప్పండి చెప్పండి.
అందరూ కూడా అవి చూసి నైట్ అంతానేమో ఇద్దరునేమో కలయిక, పగలంతా డ్యాన్సులు వేస్తున్నారని మీలాంటి వాళ్ళు, మీలాంటి మీరు కాదు అందరూ కామెంట్లు పెడుతున్నారు.
మీరు చెప్పకపోతే ఎవ్వరూ కామెంట్లు పెట్టరు.
అవునండి, చెబితే ఆహా అలా కామెంట్లు పెడుతున్నారమ్మా. పెడితే అప్పుడు ఆయన చెతముదురు కాబట్టి ఏమన్నాడు, సహజీవనం పెడతాను. సహజీవనం అంటే అప్పట్లో నాకు తెలియదు. తర్వాత మా పాప ఫోన్ చేసింది, అమ్మ నీకు బుద్ధి ఉందా, సహజీవనం అంటే ఏంటి, ఏమోనమ్మా అని చెప్పారంటే, ఓ పెంటదానా, సహజీవనం అంటే ఆడు మొగుడు కింద అర్థమే అన్నది. మాస్టర్ తీసేయండి అంటే ఇప్పటికే 3 లక్షలు చూసారు లక్ష్మమ్మ అన్నారు. ఇంక నేను ఎక్కడ పెట్టుకుని తలకాయ వదిలేసాను అంతే.
వదిలేశారు. కానీ మరి మీరెందుకు చెప్పారు ఇంటర్వ్యూలలో ఆయన నాకు మూడు ముళ్ళు కట్టాడు?
నేను చెప్పి నేను తర్వాత కూడా వాళ్ళ వాళ్ళు ఎవరో వచ్చి లక్ష్మమ్మ వెళ్ళిపోవాలి అలాగే ఇలాగే చంపేస్తాను నన్ను బెదిరించారు.
ఎవరమ్మా?
వాళ్ళోళ్ళు అంటే పెళ్ళం వాళ్ళు, ఆవిడ పెళ్ళం, రెండో పెళ్ళం, మూడో పెళ్ళం, వాళ్ళు నన్ను బెదిరించారు.
మాస్టర్ వాళ్ళ సైడ్ నుండి. ఓకే ఓకే.
బెదిరిస్తే నేను అన్నాను, నేను ఎక్కడికి వెళ్తాను సంవత్సరం ఉన్నా కానీ నేను నన్ను
తాళి
తాళి కట్టించుకున్నాను అన్నాను. అంటే అప్పుడు నా బుర్రలోకి వచ్చింది, ఓసి బాబు నన్ను గెంటేసి ఇలా ఉన్నారు. నాకు ఇంకా ఆయన ప్రాణం అయిపోయారు. నాకు యూట్యూబ్ పెట్టించారు, 1,00,000 పైన వస్తున్నాయి. నేను ఆయన దేవుళ్ళ చూసుకుంటున్నా,
మీ వర్షన్ లా ఆయన తండ్రా భర్త?
దేవుడితో ప్రేమించాను, ఒక తండ్రిగా ప్రేమించాను. ఆయన కూడా నన్ను బిడ్డలా ప్రేమించాడు, ఓ తల్లిలా ప్రేమించాడు. ఎప్పుడు కూడా అమ్మ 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 అమ్మ.
సత్య గారు ఇది ఎట్లుందని మీరే చెప్పండి.
ఆమె కంటే ఆయన ఏజ్లో కూడా చిన్న, తండ్రి ఎలాగ అవుతాడు? పోనీ ఒక బ్రదర్ అను, బ్రదర్ అను,
నువ్వు ఇంకా నీకు 55 ఏళ్ళు, 55 ఏళ్ళు ఏమన్నా చెబుతున్నావు 55 అని, నాకు 40 అంటున్నావు.
బ్రదర్ అని
మరి నేను అలాగే చెప్తాను, నాకు 54 అండి. మరి వయసు దగ్గరికి మాత్రం నాకు బీపీ వచ్చేస్తుంది. ఉన్న మాట మాట్లాడతాను యథార్థంగా, తెలుసా అండి?
నాకంటే చిన్నది, 5 ఏళ్ళు చిన్న, అంతేనా?
అంతే చెబుతున్నాను, అలా తప్పు చెప్పొద్దమ్మా.
ఆహా, ఏజ్ పక్కన పెట్టండి.
హ్యాపీయా?
ఆడ 60 ఏళ్ళు, నువ్వు 55 ఏళ్ళు అంటావేంటి మరి?
లేదు, ఆయన చనిపోయినప్పటికి
లేదు లేదు
ఆహా, ఆయనకి 50 అయినా 60 అయినా అవన్నీ
52 నేను చూశాను.
లేదు, తప్పండి.
సరే అండి. నా క్వశ్చన్ ఏజ్ గురించి కాదు నా సమస్య ఇప్పుడు.
ఇందాక నుంచి మీరు సైలెంట్గా మాట్లాడేటప్పుడు మీరు పైకి మాట్లాడేస్తున్నారు గట్టిగాని.
ఆహా, ఏజ్ గురించి కాదు నాకు సమస్య, ఎందుకంటే టాపిక్ డైవర్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఆయన మీరు మీరే ఇంటర్వ్యూలో నాకు ఏమంటారు తాళి కట్టిండు అని చెప్పారని మీరు ఇప్పుడే అన్నారు.
నేను చెప్తున్నాను కదా, అది కూడా నేను చెప్తాను.
మరి తండ్రి అంటున్నారు కదా.
నేను చెప్తాను ఈనమ్మా, అలా అంటే నన్ను ఇంట్లోంచి గెంటేస్తాను అన్నారని నేను ఆలోచించా.
వింటా. అదే అదే.
నేను షూటింగ్ దాన్ని కాబట్టి షూటింగ్లో మాకు తాళ్ళు ఇస్తారు భార్యాభర్తల్లో పెట్టి, ఆ తాళ్ళు సిలకపోయిన తగిలించుకున్నా.
ఆ! హ్మ్. హ్మ్.
అయితే ఒకసారి ఆయన కొట్టారు. కొడితే నేను తర్వాత పెద్ద మనుషులు తీసుకొచ్చారు. మళ్ళీ తీసుకొచ్చి మాస్టారు నువ్వు నన్ను ఉంచుకున్నావో పెట్టుకున్నావో కట్టుకున్నావో ఏవని ఏ ఉద్దేశంతో కొట్టావో రా అన్నాను.
హ్మ్.
ఆయన కోపం వచ్చేసింది.
హ్మ్.
వచ్చేసి లక్ష్మమ్మ నీకు తాళే కదా కావాలి అని సెల్కోయిన్ తీసుకురా అన్నారు.
హ్మ్.
తీసుకొచ్చాను. ఏ 3 ముళ్ళు వేస్తే నేనే అబ్బో ఈ అబద్ధం ఆడేస్తాడే, నేనేం చేస్తాను కెమెరా తిరగేసి పెట్టి అక్కడ పెట్టా.
హ్మ్.
పెడితే 3 ముళ్ళు వేసాడు ఆయన.
హ్మ్.
కానీ నేనేమన్నానో తెలుసు అప్పుడు, మాస్టరు 2 వేసారు 3, అమ్మో పిచ్చిదానా చూసుకో 3 ముళ్ళు వేసాను, అదొకటే నాకు చాలు ఉంచాను, సాక్ష్యం కోసం పెట్టాను అంతే తప్ప పాపం నన్ను ఎప్పుడు బేడగా చూడలేదు.
సాక్ష్యం కోసం పెట్టుకుని
సో ఇప్పుడు ఆయన మీకు భర్తే.
భర్తని పడిపోయింది కదా ఇంకా తాగున్నాడు ఆయన.
ఆయన అప్పుడు ఫుల్గా తాగున్నారు, ఫుల్ బాటిల్ వేసి ఉన్నారు.
ఎప్పుడు పుల్లుగా తాగి
పడిపోవడం ఏంటి? మీరు ప్రూఫ్ కూడా కావాలని పెట్టుకున్నారు కాబట్టి భర్తే.
పెట్టాను, ఉన్నది. నేను ఒక ఆంటీకి పంపితే ఆంటీ ఏముందో తెలుసా, లక్ష్మమ్మ నువ్వు ఒక 10,000 ఇస్తే నీకు ఇస్తాను వీడియో ఉంది, నువ్వే ఉంచుకో నాకు అక్కర్లేదని వదిలేసాను. ఆవిడ లలిత లలిత అన్నాడు, ఇప్పుడు చచ్చిపోయింది ఆవిడ.
ఓకే. ఓకే.
మరి అలా బ్లాక్మెయిల్ చేశారు నన్ను. నేను ఏంటంటే నా సెల్లో చూస్తే నొక్కేస్తారని లలితకు పంపాను.
అర్థమైంది. ఆ!
ఆవిడ ఏం చేసి నాకు ఎన్నోసార్లు చూశాను ఉన్నది, ఇమ్మంటే 10,000 అడిగింది.
ఆ! ఓకే. ఓకే.
నీకు 10,000 ఎందుకు ఇస్తాను, బోర్డు ఇక్కడ గుడ్డు నాకు ఏం అక్కర్లేదు తీసుకో అన్నాను. దేవుడు ఏం చేశాడు, షిరిడీకి వెళ్ళి చచ్చిపోయింది ఆవిడ.
ఓకే.
సరే సరిపోయింది కదా అని అలా పాపం చేసింది ఆవిడ, తప్పు చేసింది, తప్పు కదా.
మిమ్మల్ని 10,000 అడిగినందుకు ఇప్పుడు ఆమె చచ్చిపోయింది అంటున్నారు. హ్మ్.
నన్ను బ్లాక్మెయిల్ చేసి నన్ను 10,000 అడుగుతావా, చచ్చిపోయింది ఆవిడ.
ఓకే. ఓకే.
నన్ను మోసం చేసిన వాళ్ళందరూ చచ్చిపోయారు. రాకేష్ మాస్టర్ 6 లక్షలు పట్టిపోయాడు, నన్ను దొంగ అన్నాడు. సంవత్సరం తిరగకుండా ఏమయ్యాడు, గోతులోకి వెళ్ళాడు. నేనేంటి, నేనా?
పోనీలే, ఎందుకు ఆయన కోసం వదిలేసా.
చెబుతున్నాను, సమయం వచ్చింది, ఆవిడ అడిగింది కదా మరి, అందుకు నేను చెప్పాను. ఓకే, అదమ్మా.
అర్థమైంది. అర్థమైంది. ఓకే. సో ఇవన్నీ కూడా మీ లైఫ్‌లో జరిగిన అవి.
చాలా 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 నలిగి నలిగి నలిగిపోయి ఉన్నా
ఓకే. సో వాటన్నింటి వల్లే ఈ రోజు అంటే మీకు ఒక ఫ్రీడమ్ కావాలి అని చెప్పి, అంటే మీకు నచ్చినట్టుగా మీరు ఉండాలి అనుకోవడము.
అని అంతే.
లైక్ చాలా మంది మాట్లాడుతున్నట్టుగా ఇప్పుడు లేకపోతే ఇంకేదో వేసుకొని, ఇంకేదో వేసుకొని అదే అంటే అలా ఉండాలి అనుకోవడం కూడా అంటే ఆ సిట్యుయేషన్స్ వల్లనేనా?
నాకు ఇష్టం. ఇప్పుడు ఆ సిచ్యువేషన్ కదా ముందు నుంచి మా ఇంటికాడ నుంచి ఉన్నది, అబద్ధం ఎందుకు ఆడాలి?
అదే అప్పుడు.